మధ్యన భయంకరమైనటువంటి ప్రమాద వార్తలు మనము వింటూ వస్తున్నాము. భయంకరమైన వరదలు అయినప్పటికీ కూడా మరి పరిశుద్ధుడైన దేవాతి దేవుడు ఆయన కాపుదలను మనకు అనుగ్రహించి దేవుడు తన సంకల్పంతో మనలను నడిపిస్తూ వస్తున్నందుకాయ దేవునికి మనం ఎంతగానో వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రియులారా, దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి ప్రతి వారు కూడా దేవుని అడిగే మనసు కలిగి ఉంటుంటారు. దేవుని అడిగి ఏదైనా మనం పొందుకోవాలనే ఆ విశ్వాసము దేవుని బిడ్డలైనటువంటి వారికి ఉంటుంది. ప్రియులారా, మన సొంత ఆలోచనలతో ఏదో సాధిద్దాం, ఏదో మనం అనుకున్నది నెరవేర్చుకుందామనే తాపత్రయంతో దేవుని బిడ్డలమైనటువంటి మనము ముందుకు వెళ్ళం కదా. మనము అనుభవంతో చేస్తున్నప్పటికీ కూడా దేవుని సహాయం లేకపోతే మనం ఏమీ చేయలేము అనేటువంటి ఒక మంచి భావన, మంచి ఆలోచన దేవుని బిడ్డలుగా మనము కలిగి ఉంటాం. అందునిమిత్తమై ఏదైనా ఒక ఆలోచన, ఏదైనా మనం పొందుకునే అవకాశం మన ముందు ఉన్నప్పటికీ కూడా దేవుని పట్ల ఆయన బిడ్డలైనటువంటి మనము ప్రార్థనాపూర్వకముగా దేవుని సహాయంతో అడుగులు ముందుకు వేసి పొందుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఒకవేళ లోకంలో ఏదైనా ఒక సమస్య మనను వెంటాడుతూ ఉన్నప్పుడు ఆ సమస్య నుండి తప్పించుకునే మార్గాలు మనకు తెలిసినప్పటికీ కూడా యెహోవా అపాయము నుండి తప్పించి ఉపాయముగా మన బ్రతుకుల్లో కృపాక్షేమాన్ని అనుగ్రహించగలిగిన దేవుడని నమ్మినటువంటి మనము ఖచ్చితంగా దేవునిపై ఆధారపడి ఆయన సహాయం కోరుకోవటానికి మనం ఎప్పుడు ప్రయత్నం చేస్తూ ఉంటాం. ప్రభు యేసుక్రీస్తు వారు తెలియజేస్తున్నటువంటి మాట ఏంటంటే, మీరు ఏదైనా కొదువు కలిగి ఉన్నప్పుడు మీరు నన్ను అడిగిన ఎడల నన్ను అడిగినది ప్రతిదీ కూడా మీరు పొందుకోగలుగుతారని దేవుని వాక్యం తెలియజేస్తా ఉంది. కొన్ని సందర్భాలలో మనం అడగకపోయినా అవకాశాలను దేవుడు మనకు తెలియజేస్తా ఉంటాడు. అలాంటి వారిలో ఒక వ్యక్తిని మనము ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వ్యక్తి పేరు ఎస్తేరు. ఈ వ్యక్తి పేరు ఎస్తేరు. ఎస్తేరు అనగా అర్థం ఏంటంటే నక్షత్రం. ఈమె తల్లిదండ్రులను కోల్పోయింది. పినతండ్రి అయిన మొర్దెకై ఆధ్వర్యంలో ఈమె పెరుగుతూ ఉన్నది. పిల్లరా, ఈమె ఎదుగుదలతో పాటు దైవభక్తిని, దైవ జ్ఞానాన్ని, దేవుని నడిపింపును, పెద్దలను గౌరవించే విధానాలు ఈమె మరణంతో నేర్చుకున్నటువంటి ఒక ఉన్నతమైన యవనస్తురాలుగా ఇక్కడ మనం గమనించవచ్చు. ఒకనొక సమయంలో ఆమె రాణి అయిన తర్వాత తన ప్రజలంతా ఒక ప్రమాదంలో ఉన్నారని మొర్దెకై ద్వారా సమాచారం తెలుసుకున్నప్పుడు తన ప్రాంతమంతటినీ ఉపవాస ప్రార్థన చేయమన్నది. తనను తన చెలికత్తెలు కూడా ఉపవాసం ఉండి మేము ప్రార్థన చేస్తాము అని ఒక ప్రత్యేకమైన దేవుని సన్నిధిలో మొరపెట్టే అనుభవాన్ని కలిగినటువంటి స్త్రీ యొక్క ఎస్తేరు అనేటువంటిది కూడా మనం గమనించవలసిన అవసరం ఉన్నదని ప్రభుపేట నేను తెలియజేస్తున్నాను. దేవుని మీద ఆధారపడినటువంటి విధానం కలిగినటువంటి స్త్రీ. అలాగే ప్రియులారా, మరి దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి స్త్రీగా ఆమె రాణి అయిన తర్వాత కొనసాగింది. రాణిగా ఆమె ఎన్నిక లేనప్పుడు కూడా విశ్వాసంతో దేవుని సహాయం కొరకు కనిపెడుతూ వచ్చింది. ఒకనొక సమయమున తను ఆశించిన సమయం రానే వచ్చింది. వాస్తి అనేటువంటి అహష్వేరోషు రాణి గారు రాజుగారి యొక్క మాటను తిరస్కరించడం ద్వారా వాస్తికి బదులుగా మరొక రాజ్యంలో రాణిని ఎన్నిక చేసుకోవాలనే ఉద్దేశం కలిగినటువంటి ఒక ప్రకటన వెలువడటంతోనే సామ్రాజ్యంలో ఉన్నటువంటి అందమైన స్త్రీలైనటువంటి వారందరినీ కూడా సమకూరుస్తూ ఉన్న క్రమంలో ఆవిడ ఎస్తేరుని కూడా ఆ ప్రాంతంలో తీసుకురావడం జరిగింది. ఒకసారి ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 8 నుండి ఆ ప్రియుల 9 వచనాలు మనం ఒకసారి గమనించినట్లయితే, రాజాజ్ఞయు అతని నిర్ణయమును ప్రచురము చేయబడి కన్యకలు అనేకులు షూషను కోటకు పోగు చేయబడి హెగే వశమునకు అప్పగింపబడగా ఎస్తేరు రాజు యొక్క నగరమునకు తేబడి స్త్రీలను కాయు హెగే వశమునకు అప్పగింపబడిన. స్త్రీలను కాయు హెగేకు అప్పగింపబడింది. హెగే నపుంసకుడు. రాజు కొరకు రాణిలను సిద్ధపరిచేవాడు నపుంసకులుగా ఉంటారు. అలాగే రాణికి కాపుదలుగా ఉండేవారు కూడా నపుంసకులను మాత్రమే నియమిస్తూ ఉంటారు. ఆ విధానంలో వాస్తి బదులు రాణిని తయారు చేయటం కొరకు రాజ్యంలో ఉన్న వారందరినీ కూడా సుగంధ ద్రవ్యముల ద్వారా, పరిమళ తైలముల ద్వారా వారు అలంకరించుకోవటానికి, వారు సిద్ధపరచుకోవటానికి, వారిని సిద్ధపరిచే ఆ బాధ్యతను రాజుగారు ఎవరికి అప్పగించాడంటే హెగే అనేటువంటి ఒక వ్యక్తికి అప్పగించడం జరిగింది. అందరితో పాటు ఎస్తేరును కూడా హెగేకి అప్పగించడం జరిగింది. ఎస్తేరు ఎప్పుడైతే హెగేకు అప్పగించడం జరిగిందో ఆమెను చూసినప్పుడంట అతనికి దయగలిగిందంట. చూడండి 9వ వచనం. ఆ చిన్నది అతని దృష్టికి ఇంపైనది కనుక ఆమె అతని వలన దయ పొందిన కాబట్టి ఆమె పరిమళ క్రియల కొరకైన వస్తువులను, ఆమెకు కావలసిన భోజన పదార్థములను రాజు ఇంటిలో నుండి ఆమెకు ఇవ్వదగిన 7 ఆడపిల్లలను ఆమెకు త్వరగా ఏర్పరచి ఆమెను ఆమె చెలికత్తెలను అంతఃపురములో అతి శ్రేష్టమైన స్థలమందు ఉంచవలెను. ఆమెను ఆమె పనికత్తెలను అంతఃపురమున అతి శ్రేష్టమైన స్థలములో ఆమె ఉండే యోగ్యతను హెగే ద్వారా సంపాదించుకుంది. కారణం ఏంటో తెలుసా? ఆమెను అనగా ఎస్తేరును చూసినప్పుడంట హెగేకి దయగలిగిందంట. ప్రియులారా, ఎందుకో తెలుసా? ఆమె అడగలేదు, ఆమె పోరాడలేదు, ఆమె మొదటి స్థానాన్ని కోరుకోవాలని ఆశించలేదు. ఆమె కేవలం దేవుని మీద మాత్రమే ఆధారపడి ఆమె అడుగులు ముందుకు వేయడం జరిగింది. ఆమె అడుగులు ముందుకు వేస్తున్నప్పుడల్లా ఆమెను చూసిన వారికి దయ కలుగుతుంది, ప్రేమ కలుగుతుంది. హెగేకి ఆమె మీద ప్రేమ కలిగినది కనుక అందరిలా కాకుండా ఆమెకి ఒక ప్రత్యేకమైన స్పెషల్ ఏర్పాట్లు చేయటం జరిగింది ప్రియులారా. అలాగే మనం మరి యొక్క ఆమెను దయ చూపించి ఆమె పట్ల హెగే చూపించిన ప్రత్యేకతను ఎస్తేరు గౌరవించింది. ఎస్తేరు గౌరవించింది. చూడండి, మరి ఒక మాట నేను మీకు చూపిస్తాను. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 15వ వచనం నుండి కొన్ని మాటలు చదువుతున్నాను. మొర్దెకై తన కుమార్తెగా స్వీకరించుకొనిన తన పినతండ్రి అయిన అబీహాయిలు కుమార్తె యొక్క ఎస్తేరు రాజునొద్దకు వెళ్ళుటకు వంతు వచ్చినప్పుడు స్త్రీ ఎస్తేరుకు దేవుని ప్రణాళిక, దేవుని సంకల్పం తోడుగా ఉన్నది కనుక ఆమెను ఎవరు చూసినా ఆమె గురించి ఇతరులకు దయగలిగినట్లుగా ఇక్కడ వాక్యం మనం గమనిస్తున్నాం. తర్వాత ఆమె హెగే ఇచ్చిన అలంకరణ తప్ప మరి యొక్క అలంకరణ ఆమె కోరుకోలేదు, నమ్మకత్వాన్ని కాపాడుకున్నది. ఈరోజు మనం కూడా దేవుడు మనకు అప్పగించిన వారి ఆజ్ఞ చొప్పున ఈ లోకంలో మనం జీవిస్తూ ఉన్నప్పుడు పరిశుద్ధుడైన దేవుడు ఈ లోకంలో దేవుడు నీకు అప్పగించిన కాపరిని అనుసరించి నువ్వు నడవటం ద్వారా ఈ లోకంలో కాపరి ద్వారా నమ్మకత్వాన్ని సంపాదించుకుంటావు. అలాగే పరలోకమందున్న ప్రధాన కాపరిలో కూడా నీవు మంచి వ్యక్తిగా నిలిచి ఉంటావు అనే వాస్తవాన్ని ఈరోజు నువ్వు గమనించాలని దేవుని వాక్యం తెలియజేస్తాను. మన కాపరి నమ్మకమైనటువంటి ప్రధాన కాపరి. ఆ నమ్మకమైన ప్రధాన కాపరి తన కాపుదలలో నిన్ను భద్రం చేసుకోవాలని, తన ప్రణాళికలో నిన్ను నిలుపుకోవాలని, తన ఏర్పాటులో నిన్ను భద్రం చేసుకోవాలని ఆయన ఎల్లప్పుడూ ఆయన ప్రణాళికను నీ పట్ల చూపిస్తూ ఉన్న దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఎస్, నీ సిద్ధపాటు, నీ తలంపు దేవుడు నీకు అనుగ్రహించినటువంటి యజమానుని ఎడల, నాయకుని ఎడల నీ నమ్మకత్వాన్ని కాపాడుకుంటూ ఆ ఆజ్ఞ ప్రకారం నువ్వు జీవించినట్లయితే దేవుడు నీ కొరకు సిద్ధపరిచిన గొప్ప బహుమానాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడని కూడా ప్రభు పేట నేను తెలియజేస్తున్నాను. అందుకే మనము దేవుడు మనకు అనుగ్రహించిన దేవుని ఎదుట, మన విశ్వాసం ఎదుట, మన యొక్క నమ్మకత్వం ఎదుట మనం ఎలా ఉండాలో తెలుసా? యోగ్యులుగా ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక 14వ అధ్యాయం 18వ వాక్యం, దేవునికి యోగ్యమైనప్పుడు ప్రియులారా దేవుడు మనను లక్ష్య పెడతాడు. దేవునికి మనం యోగ్యులుగా కనిపించలేదనుకోండి, దేవుడు మనను లక్ష్య పెట్టడంట. మరి దేవునికి నీవు యోగ్యంగా ఉన్నావా? ఒకసారి గమనించుకోవాల్సిందిగా ప్రభు పేట నేను కోరుతా ఉన్నాను. మరి మోషేని దేవుడు ఎన్నుకున్నాడు, ఎందుకో తెలుసా? దేవుని ఎదుట మోషే ఎలా ఉన్నాడు? యోగ్యుడిగా ఉన్నాడు. ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నాడు, ఎన్నో గద్దింపులను కూడా తట్టుకున్నాడు. చివరికి దేవుని మాటకు లోబడ్డాడు. దేవుడు చెప్పిన మాట ప్రకారము అతడు దేవుడు వెళ్ళమన్న ప్రాంతానికి మోషే వెళ్ళాడు కనుక మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకమైన వాడిగా ఉన్నాడు, దేవుని దృష్టికి యోగ్యుడిగా ఉన్నాడు. దేవుడు ఆయన కొరకు సిద్ధపరిచిన ప్రణాళికలో దేవుడు ఆయన నడిపించడానికి అవకాశం ఏర్పడింది. అలాగే ప్రియులారా, మరి దేవుని దృష్టిలో యోగ్యుడిగా ఉన్నవారు ఎవరంటే దావీదు దేవుని దృష్టిలో యోగ్యుడిగా ఉన్నాడు. ఎందుకో తెలుసా? సౌలు దావీదుని ఎన్నుకున్నాడు. దావీదుకు దేవుని ఆజ్ఞ మీరిపోయింది. సౌలు దేవుని ఆజ్ఞ మీరిపోయిన తర్వాత దురాత్మ ఆయన మీదకి వస్తున్నప్పుడు ఎవరు ఈ దురాత్మను వదిలి పెట్టగలరు అని ఆలోచన చేస్తూ ఉండగా ఒక తమ్మురాను చేతపట్టుకుని పాటపాడినప్పుడు ఆ పాట వినటంతోనే దురాత్మలు పారిపోతాయి అని ఎవరి గురించి విన్నారు? దావీదు గురించి విన్నారు. ఆ దావీదు యొద్దకు వెళ్ళి ఆ దావీదును యెషయా రికమెండేషన్ తీసుకొని ఆ దావీదును తీసుకొచ్చి ఏమంటే సౌలు ముందు నిలబెట్టినప్పుడు సౌలు అంట దావీదును ఇష్టపడ్డాడంట. దావీదు సౌలు ముందు నిలబడి పాటపాడుతూ ఆ యొక్క తమ్ముడు సితార వాయిస్తా ఉంటే ఆయనలో ఉన్నటువంటి అపవాదం అంట పారిపోతుందట. వెంటనే దావీదు సౌలు దృష్టికి యోగ్యుడిగా ఉన్నాడు. ఏమంటే దావీదు కూడా సౌలు పట్ల ఎల్లప్పుడూ యోగ్యుడిగానే ప్రవర్తించాడు. దేవుని ఆత్మ దావీదు మీదకి వచ్చింది. దేవుని ఆత్మ సౌలుని విడిచిపోయినప్పటికీ కూడా ఏమంటే దావీదు మాత్రం సౌలు పట్ల ఎప్పుడు యోగ్యతను కలిగి ఉన్నాడు. అవునా? మరి ఎన్నో పర్యాయాలు మరి దావీదుకు 10,000 కొలది, సౌలుకు వేల కొలది అని ప్రజలు స్తుతిగానాలు చేస్తున్నప్పుడు ఘనతను కొనియాడని విధానములను మరి సౌలు చెవిలో పడ్డప్పుడు సౌలు మీద దావీదుకు కక్ష వచ్చింది. ఎలాగైనా సౌలును హంతం చేయాలి, దావీదును హంతం చేయాలనే ప్రయత్నం చేస్తా వచ్చాడు. ఎన్నిసార్లు దావీదు సౌలు చేతిలో చనిపోయే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా దేవుడు దావీదును సౌలు చేతిలో నుండి తప్పించాడు. సుమా, కానీ దావీదు మాత్రం సౌలు మీద కొంచెం కూడా కక్ష పెట్టుకోలేదు. ఒకనొక సమయం వచ్చినప్పుడు దావీదును చంపే అవకాశాలు ఎన్నో వచ్చాయి. ఎవరికి? సౌలు. సౌలును దావీదు చంపే అవకాశాలు ఎన్నో వచ్చాయి. అయినప్పటికీ కూడా దావీదు సౌలును చంపలేదు. ఎందుకో తెలుసా? దావీదు సౌలును ఎందుకు గౌరవించాడు తెలుసా? అతను అభిషేకం పొందినవాడు కనుక అతని సంగతి దేవుడే చేసుకుంటాడు, నేను మాత్రం సౌలును టచ్ కూడా చేయను. అంటే ఈ విధానం దావీదులోనికి సౌలు పట్ల ఎందుకు వచ్చిందో తెలుసా? సౌలు దావీదును యోగ్యుడిగా ఎంచుకున్నాడు కనుక, సాతాను మధ్యలో దావీదు మీద సౌలుకు చెడ్డ ప్రేరేపణ కలిగించింది కనుక, ఇది సాతాను ప్రేరేపణ అని దావీదు గ్రహించి సౌలు ఎన్నో పర్యాయాలు దావీదును చంపాలని ప్రయత్నం చేసినా దావీదు ఏమాత్రం తగిన సమయం వచ్చినప్పుడు, దావీదుకి ఎన్నో హక్కులు ఇవ్వబడినప్పుడు సౌలును మాత్రం చంపాలనే తలంపు ఆయనలో కలగలేదు. ఎందుకో తెలుసా? ఒక సమర్పణ. యోగ్యులు ఏం చేస్తారంటే, ఒక మనిషి నా మీద చెడ్డగా మాట్లాడుతూ ఉన్నాడంటే అతను నన్ను ప్రేమిస్తాడు, కానీ ఈరోజు నన్ను చెడ్డగా మాట్లాడుతున్నాడంటే సాతాను అతనిలోకి వెళ్ళింది కాబట్టి అతను నన్ను చెడ్డగా మాట్లాడుతున్నాడు అని చెప్పి ఏం చేయాలో తెలుసా? అతనిలో ఉన్న సాతాన్ని గద్దించాలి తప్ప ఆ వ్యక్తిని దూషించడానికి, గద్దించడానికి ఎప్పుడు ప్రయత్నము చేయకూడదు. ఈ అనుభవాలు మనకి ఎప్పుడు తెలుస్తాయి? దేవుని ఎదుట మనం యోగ్యులుగా ఉన్నప్పుడు, దేవుని నడిపింపులో మనం ఉన్నప్పుడు ఈ అనుభవాలన్నీ కూడా మనకు తెలుస్తాయి. గమనిస్తున్నారా? మోషే దేవుని దృష్టికి యోగ్యుడిగా ఉన్నాడు కనుక ఇశ్రాయేలీలు ఎన్నో పర్యాయాలు మోషే మీద తిరుగుబాటు చేసినప్పటికీ కూడా అంటే మోషే దేవుని దగ్గర ఎలా ఉన్నాడు? యోగ్యుడిగా ఉన్నాడు. అలాగే సౌలును దావీదు ఎన్నుకున్నాడు కనుక, దావీదును ఎన్నుకున్నాడు కనుక, సౌలు దావీదును ఎన్నుకున్నాడు కనుక ఒకనొక సమయం వచ్చినప్పుడు దావీదును సౌలు చంపివేయాలని ఎన్నో ప్రయత్నాలు చేసినప్పటికీ కూడా దావీదు అతని మీద కక్ష పెట్టుకోలేదు. దావీదును అతను చంపాలని ప్రయత్నం చేసిన దావీదు సౌలు మీద కక్ష పెట్టుకోలేదు. తగిన సమయం వచ్చినప్పుడు, దావీదుకు అవకాశం వచ్చినప్పుడు సౌలు పొరపాటు కూడా చంపాలని ప్రయత్నము చేయలేదు. కాబట్టి దావీదు దేవుని దృష్టికి ప్రియుడిగా మిగిలిపోయాడు. మరి మోషే దేవుని ఇల్లంతట్లో నమ్మకస్తుడిగా మిగిలిపోయాడు. ఎస్తేరు సెండే నియమించిన అలంకరణ తప్ప మరి యొక్క అలంకరణకు ఆమె అంగీకరించలేదు. కాబట్టి ఆమె నమ్మకత్వం ఆమెను ఎలా చేసింది? ఒక ఉన్నతమైన రాణిగా ఆశీర్వాదంలో నడిపించింది. నమ్మకత్వం, యోగ్యత మనం అడుగువాడి కంటే, ఊహించువాడి కంటే అత్యధికమైన స్థానాల్లో నిలబెడుతుంది. ఓకేనా? ఎస్తేరు నమ్మకత్వం ఎస్తేరుని ఎక్కడ పెట్టింది?
రాణి స్థానంలో పెట్టింది. మోషే నమ్మకత్వం ఎక్కడ పెట్టింది? ఒక గొప్ప ఉన్నతమైన నాయకత్వం కలిగినటువంటి స్థానంలో పెట్టింది. దావీదు యోగ్యత నమ్మకత్వాన్ని తీసుకెళ్లి ఎక్కడ పెట్టింది? రెండు రాజ్యాలకు రాజుగా నియమించే స్థానంలో తీసుకువెళ్ళి నిలబెట్టింది. కొంచెంలో నమ్మకంగా ఉన్న వారిని దేవుడు ఎప్పుడు చేయి విడిచిపెట్టడని వాగ్దానం చేశాడు. ఈరోజు మనం నమ్మి ఉన్న నమ్మకత్వాన్ని, దేవుని పట్ల విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లో కోల్పోకుండా నమ్మకత్వాన్ని కాపాడుకుంటూ, ప్రభు మన కొరకు చేసిన త్యాగాన్ని కాపాడుకుంటూ, కృతజ్ఞతాపూర్వకంగా ప్రభు సన్నిధిలో మనం అడుగులు వేయడం ద్వారా లోకందని దేవుని ప్రణాళికలో మనం నిలబడతాము, అడుగులు ముందుకు వేస్తాము, దేవుని ప్రణాళికలో వర్ధిల్లుతాము అని ప్రభు పేట నేను మీకు తెలియజేస్తూ ఈ మాటలతో ముగిస్తున్నాను. దేవుడి మాటలు దీవించును గాక.